People's Pulse కి స్వాగతం. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ఏపీలో తొలి జీబీఎస్ మరణం. గుంటూరు జీజీహెచ్లో మహిళ మృతి. భారత్లో భారీగా తగ్గిన చక్కెర ఉత్పత్తి. ఖిద్మత్ మ్యూచువల్ క్రెడిట్ సొసైటీ గుంటూరులో నూతన బ్రాంచ్ ప్రారంభం. ఇక మాటలతోనూ గూగుల్ పే చేయొచ్చు. ఏఐ సాయంతో సాకారం. ఆంధ్రప్రదేశ్లో తొలి జీబీఎస్ మరణం సంభవించింది. ప్రకాశం జిల్లాలోని కొమరోలు మండలం అలసందలపల్లి గ్రామానికి చెందిన కమలమ్మకు గులియన్ బారే సిండ్రోమ్ వ్యాధి సోకింది. గుంటూరు ప్రభుత్వ హాస్పిటల్లో రెండు రోజుల పాటు చికిత్స పొంది ఆదివారం మృతి చెందింది. ఈ నెల మూడున గుంటూరు జీజీహెచ్కు కమలమ్మను తీసుకుని వెళ్లగా ఆమెకు జీబీఎస్ వైరస్ సోకినట్లు వైద్యులు నిర్ధారించారు. ఈ వ్యాధి ప్రమాదకరమైన అంటువ్యాధి కాకపోయినప్పటికీ కొన్ని సందర్భాల్లో మరణాలు సంభవిస్తాయని వైద్యులు తెలిపారు. ఈ వ్యాధి ఎందుకు సోకుతుందో ఎవరికీ అంతుపట్టడం లేదని పేర్కొన్నారు. Khidmat Mutually Aided Cooperative Credit Society Guntur two town branch నూతన కార్యాలయం ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మొహమ్మద్ అహ్మద్ షరీఫ్ వడ్డీ రహిత మైక్రో ఫైనాన్స్ సేవలు చిరు వ్యాపారులకు మేలు చేస్తాయని తెలిపారు. ఎమ్మెల్యే మొహమ్మద్ నసీర్ మాట్లాడుతూ సొసైటీ సమాజంలో మార్పుకు దోహదం చేస్తుందని అన్నారు. జేఐహెచ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు హఫీజ్ షౌకత్ ఫహీం, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కరీముద్దీన్ వడ్డీ రహిత సమాజ ప్రాముఖ్యతను వివరించారు. ఖిద్మత్ సొసైటీ జిల్లా కమిటీ అధ్యక్షులు ఎండి జాహెద్ మాట్లాడుతూ ఈ సొసైటీ సేవలను కులమతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ వినియోగించుకుంటున్నారని, సమాజం నుండి పేదరికాన్ని, వడ్డీ మహమ్మారిని దూరం చేసే మా ప్రయత్నానికి సహకరించాలని కోరారు. ప్రెసిడెంట్ బషీర్ అహ్మద్ అందరికీ కృతజ్ఞతలు తెలిపారు. సంఘ పెద్దలు, ఖాతాదారులు, ఇతర సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
భారత్లో ప్రస్తుత సీజన్లో చక్కెర ఉత్పత్తి భారీగా తగ్గింది. మొత్తం ఉత్పత్తి ఇరవై ఏడు మిలియన్ మెట్రిక్ టన్నుల కంటే తక్కువగా ఉంటోందని అంచనా. గత సంవత్సరం ముప్పై ఒకటి పాయింట్ ఎనిమిది మిలియన్ మెట్రిక్ టన్నుల కంటే గణనీయంగా తగ్గింది. ఈ విషయాన్ని సెంట్రమ్ నివేదికలో పేర్కొంది. ఫిబ్రవరి పదిహేను రెండు వేల ఇరవై ఐదు నాటికి దేశంలో చక్కెర ఉత్పత్తి పంతొమ్మిది పాయింట్ ఏడు ఏడు ఎంఎంటీ కాగా గత సీజన్ ఇదే సమయానికంటే పన్నెండు శాతం తక్కువగా నమోదైంది. చక్కెర ఉత్పత్తి తగ్గుదలకు ప్రధాన కారణం ఇథనాల్ ఉత్పత్తికి ఎక్కువగా చెరుకును ఉపయోగించడం కారణంగా చక్కెర ఉత్పత్తికి కొరత ఏర్పడింది. నివేదిక ప్రకారం రాష్ట్రాల వారీగా చక్కెర ఉత్పత్తిని పరిశీలిస్తే మహారాష్ట్రలో భారీగా ఉత్పత్తి తగ్గింది. ఏకంగా పద్నాలుగు శాతం ఉత్పత్తి పడిపోయింది. కర్ణాటకలో పదమూడు శాతం, ఉత్తరప్రదేశ్లో ఎనిమిది శాతం తగ్గుదల నమోదైంది. గత పక్షం రోజుల్లో కర్ణాటకలో చెరుకు లభ్యత ఇరవై రెండు శాతం తగ్గింది. మహారాష్ట్రలో చెరుకు లభ్యత గత సంవత్సరంతో పోలిస్తే ఏడు పాయింట్ ఎనిమిది శాతం తగ్గింది. అయితే ప్రస్తుత సీజన్లో యూపీలో చెరుకు లభ్యత ఒకటి పాయింట్ నాలుగు శాతం పెరుగుదలతో స్థిరంగా ఉంది. చెరుకు సరఫరా తగ్గడంతో అనేక మిల్లులు ఊహించిన సమయం కంటే ముందుగానే క్రషింగ్ కార్యకలాపాలను నిలిపివేశాయి. జనవరి ముప్పై ఒకటి నాటికి ఇరవై మూడు మిల్లులు క్రషింగ్ను ఆపగా ఫిబ్రవరి పదిహేను నాటికి ఈ సంఖ్య యాభై ఒకటికి చేరింది. ప్రస్తుత సీజన్లో చెరుకు క్రషింగ్ నాలుగు పాయింట్ ఐదు శాతం తగ్గి రెండు వందల పద్దెనిమిది మిలియన్ మెట్రిక్ టన్నులకు చేరుకుంది. గత సీజన్లో రెండు వందల ఇరవై ఎనిమిది ఎంఎంటీలుగా ఉంది. ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా బియ్యం ధరల పెంపును ఉపసంహరించుకుంది. కిలోకు ఇరవై రెండున్నర రూపాయలుగా నిర్ణయించింది. మరోవైపు కేంద్ర ప్రభుత్వం ఇథనాల్ ధరను మార్చడంతో వ్యాపారులు నిరాశకు గురయ్యారు. ఎందుకంటే హెచ్బివి ప్రత్యక్ష ఇథనాల్ ఉత్పత్తిలో విస్తృత పెరుగుదల అంచనాలకు విరుద్ధంగా సిహెచ్వి మార్గంలో మాత్రమే మూడు శాతం ధర పెరుగుదల కనిపించింది. పరిశ్రమ నిపుణుల సూచనల ప్రకారం మిల్లులు సిహెచ్ ఆధారిత ఇథనాల్ ఉత్పత్తిపై దృష్టి సారించేందుకు అవకాశం ఉంటుంది. ఫలితంగా చక్కెర ఉత్పత్తి పెరిగి ఇథనాల్ ఉత్పత్తి తగ్గుతుంది. ఉత్పత్తి తగ్గినప్పటికీ చక్కెర ధరలు స్థిరంగా, లాభదాయకంగా ఉన్నాయి. ఉత్తరప్రదేశ్లో చక్కెర ధరలు టన్నుకు నలభై ఒక్క వేల రూపాయలు ఉండగా మహారాష్ట్రలో టన్నుకు ముప్పై ఏడు వేల ఐదు వందల రూపాయల కంటే ఎక్కువగా ఉంది. ప్రభుత్వం ఇటీవల ఒక ఎంఎంటీ చక్కెర కోటా ఎగుమతికి ఆమోదించిన నేపథ్యంలో వచ్చే ఏడాది దేశీయంగా ధరలు పెరిగే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ఇక లక్షలాది గూగుల్ పే యూజర్లు ఏఐ ఫీచర్ ద్వారా మాటలతోనే యూపీఐ చెల్లింపులు చేయవచ్చు. తమ యాప్ ద్వారా జరిగే డిజిటల్ చెల్లింపులను ఈ కొత్త వాయిస్ ఫీచర్ సులభతరం చేయనుందని Google Pay leader product manager Sarath వెల్లడించారు. ఈ ఆవిష్కరణ యూపీఐ చెల్లింపుల్లో గేమ్ చేంజర్ కాగలదని భావిస్తున్నారు. వాయిస్ ఫీచర్ అందుబాటులోకి వస్తే నిరక్షరాస్యులు సైతం ఆన్లైన్ చెల్లింపులు చేయడం సాధ్యమవుతుంది. కేవలం మాటలతో ఇచ్చే ఆదేశాల ఆధారంగా ఈ కొత్త ఫీచర్ పనిచేయనున్నట్లు సమాచారం. వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.